తిలక్ యొక్క వివిధ రకాలు మరియు వాటి ప్రాముఖ్యత ఏమిటి? తిలకం దరఖాస్తు కేవలం ఆచారం కాదు, ఇది సమయం మరియు స్థలాన్ని మించిన లోతైన సంప్రదాయం. వివిధ రకాల తిలకం మరియు అవి కలిగి ఉన్న రహస్యాలను అర్థం చేసుకోవడానికి ఒక ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. తిలక్ని అర్థం చేసుకోవడం ఒక కాస్మిక్ ముద్ర. నువ్వుల గింజల అర్థం టిల్ అనే సంస్కృత పదం నుండి ఉద్భవించింది. తిలకం నుదిటిపై వర్తించే మంగళకరమైన గుర్తును సూచిస్తుంది. ప్రతి రకమైన తిలకం ఒక ప్రత్యేక అర్థాన్ని కలిగి ఉంటుంది మరియు వివిధ సంప్రదాయాలు, నమ్మకాలు మరియు అభ్యాసాలతో ముడిపడి ఉంటుంది. chandan tilak ప్రశాంతత మరియు స్వచ్ఛత. చందన్వుడ్ పేస్ట్తో తయారైన chandan tilak ప్రశాంతమైన సువాసనను వెదజల్లుతుంది మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. ఇది తరచుగా ప్రార్థనలు, ధ్యానం మరియు శుభ సందర్భాలలో సంబంధం కలిగి ఉంటుంది. చందనం యొక్క చల్లదనం దృష్టిని పెంచుతుందని మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపును ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. కుంకుమ తిలక్ దైవిక స్త్రీ శక్తి. వెర్మిలియన్ నుండి రూపొందించబడిన కుంకుమ తిలక్ హిందూ ఆచారాలలో చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. దైవిక స్త్రీ శక్తిని సూచిస్తూ దేవత యొక్క ఆశీర్వాదాలను కోరడానికి ఇది తరచుగా ఆరాధన సమయంలో వర్తించబడుతుంది. ఈ శక్తివంతమైన ఎరుపు తిలకం శక్తి, ధైర్యం మరియు శుభాలను సూచిస్తుంది. Vibhuti tilak పరివర్తన యొక్క బూడిద. పవిత్రమైన బూడిదతో చేసిన Vibhuti tilak పరిత్యాగం మరియు నిర్లిప్తతకు చిహ్నం. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు ధరిస్తారు. ఇది జీవితం యొక్క అస్థిరమైన స్వభావాన్ని మరియు ఉన్నత స్పృహ యొక్క సాధనను సూచిస్తుంది. విభూతి యొక్క అప్లికేషన్ ఆత్మపరిశీలన మరియు స్వీయ సాక్షాత్కారాన్ని ఆహ్వానిస్తుంది. Gopichand tilak భక్తి మరియు ప్రేమ. పసుపు మట్టి నుండి ఉద్భవించిన Gopichand tilak శ్రీకృష్ణుడు మరియు గోపికలతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది స్వచ్ఛమైన భక్తి, ప్రేమ మరియు భక్తుడు మరియు దేవత మధ్య దైవిక సంబంధాన్ని సూచిస్తుంది. దైవం పట్ల తమకున్న అచంచలమైన ప్రేమను వ్యక్తపరచడానికి భక్తులు తరచుగా ఈ తిలకాన్ని వర్తింపజేస్తారు. Navratna tilak విశ్వ సామరస్యం. Navratna tilak తొమ్మిది రత్నాలను కలిగి ఉంది, ప్రతి ఒక్కటి ఖగోళ శరీరాన్ని సూచిస్తుంది. ఈ తిలకం శరీరంలోని విశ్వశక్తులను సమన్వయం చేస్తుందని, సమతుల్యత మరియు శ్రేయస్సును ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. ఇది తరచుగా జ్యోతిషశాస్త్ర ప్రయోజనాల కోసం మరియు కాస్మోస్తో ఒకరి సంబంధాన్ని పెంచుకోవడానికి ధరిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.